కొత్త లంగా ఓణిని కొనుక్కొని ఫ్రాక్ అయితే కుట్టిస్తున్నారండి. long frock మాదిరిగా స్టిచ్చింగ్ అయితే చేయమనింది అనమాట. చూడండి, ఇది వచ్చేసి లెహంగా లంగా ఓణి టైప్ వస్తుంది చూడండి, అలా అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. దీన్ని మనము బాడీ పార్ట్కి అయితే వాడాలి. అలాగే వచ్చేసి ఈ లెహంగా అయితే చాలా పెద్దగా ఉందండి. మనం అయితే బెల్ట్ పెట్టేసి కుట్టేస్తానమాట. అది కూడా వేస్ట్ చేయొద్దు, నేను అస్సలు వేస్ట్ చేయొద్దు, మా పిల్ల పెద్దగైనా సరే పనికి రావాలనేసి అయితే చెప్పింది అనమాట. ఇంకా దీనికి ఎలాగో వడ్డానం వచ్చేసింది, అలాగే ఓని కూడా వచ్చేసింది. సో ఈ ఓనిని కూడా వేస్ట్ చేయకూడదు అనమాట, కటింగ్ చేయకూడదంట. అంటే ఆ పాప చిన్నగా ఉంటుంది, కానీ ఇంత పెద్ద ఓని మనం కటింగ్ చేయాల్సి వస్తుంది. కానీ అట్లా కటింగ్ చేయకుండా మనం ఫిట్టింగ్ బాగా రావాలంటే ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానో ఒకసారి అయితే చూడండి. చూడండి, ఓని వేస్ట్ చేయలేదు, అలాగే లెహంగాని వేస్ట్ చేయలేదు. లెహంగాకి వచ్చేసి బెల్ట్ పెట్టేశాను అనమాట. అలాగే వచ్చేసి ఓన్ అయితే మడతలు పెట్టేసి ఇట్లా దీనికి జాయింటింగ్ అయితే చేశాను. అలాగే ఈ వడ్డానం కూడా ఆడ ఈడ పడి కింద పడిపోయి దొరకవు కదా సమయానికి, అందుకని ఇక్కడ బెల్ట్ మాదిరి పెట్టేసి బొందులు పెట్టేసి అక్కడ వడ్డానం అయితే పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా ఇట్లా. అలాగే ఈ అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా మీకు పిక్ అనేది యాడ్ చేస్తానండి. ఆ అమ్మాయి వేసుకున్న వీడియోనే మీకు చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ముందరకు వచ్చేలాగా బయట అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. అమ్మాయి వేసుకునేది చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. చాలా బాగుందండి అమ్మాయి వేసుకున్న తర్వాత. ఇది వేసుకొని స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్కూల్ మేడం కూడా అడిగిందంట, ఎవరు స్టిచ్చింగ్ చేశారు, బాగా స్టిచ్చింగ్ చేశారు, మా పాప కూడా స్టిచ్చింగ్ చేస్తారేమో అడిగిరా అనేసి అయితే చెప్పిందంట. సో ఆ అమ్మాయి వచ్చి సాయంత్రం వచ్చి నాకైతే చెప్తుంది, అత్త ఇట్లా మా మేడం అయితే అడిగింది అత్త బాగా కుట్టారు, మా పాప కుడతామని అడిగిరామని చెప్పింది అత్త అనేసి అయితే నాకు కూడా తను చెప్పింది అనమాట. చూడండి, ఫ్రాక్ వచ్చేసి ఇలా అయితే కుట్టాను, చాలా బాగుందండి ఈ అమ్మాయికి. చూస్తున్నారు కదా, ఇట్లా అయితే ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉంది. అసలు మనం కుట్లు ఇప్పాల్సిన అవసరం లేదు, వేయాల్సిన అవసరం లేదు, అంత బాగా అయితే ఉంది. ఎందుకంటే నేను కొలతలు తీసుకున్నాను కాబట్టి అమ్మాయికి మనం కుట్లు ఇప్పాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేయగలుగుతాము. అంటే కొలతలు నేను తీసుకున్నాను కాబట్టి. ఒకవేళ ఆల్తిరస్ ఇచ్చినా పర్వాలేదండి, కానీ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండేది ఆల్తిరస్ అయితే ఇవ్వాలి. అలాగే మీకు ఏమన్నా ఆల్టరేషన్ చేయాలంటే, అంటే కొంచెం లూజ్ పెట్టాలన్నా బిర్రు పెట్టాలన్నా మీరు ముందే చెప్పాలన్నమాట. లేదంటే కొలతలు తీసుకొని నాకు వాట్సాప్ పంపించినా సరిపోతుంది. మీరు ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కనుక పోస్ట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి మన ఇన్స్టా ఐడి వచ్చేసి Sreelakshmi lifestyle. మన యూట్యూబ్ ఛానల్ పేరు అదే, ఇన్స్టా ఐడి కూడా అదే అనమాట. ఒకసారి అక్కడికి వెళ్ళి మీరు మెసేజ్ చేయండి, నేను మీకు అడ్రస్ ఇస్తాను.